హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ ఫీలింగ్స్ చూస్తాం. మీ పార్ట్నర్ మనసులో మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీరు ప్రేమలో ఉంటే మీ పార్ట్నర్ నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారంటే వాళ్ళు ఎట్లాగా మిమ్మల్ని అది ఫీల్ చేయనిచ్చాలి. మీకు ఒక ప్రయారిటీ ఇవ్వాలి, మీకు ఒక ఇంపార్టెంట్ ఇవ్వాలి కదా. ఫస్ట్ ప్రయారిటీ మీకు ఇవ్వాలి. అండ్ ఒక కేరింగ్గా మాట్లాడటం అనమాట. ఇప్పుడు ఏదన్నా మాట్లాడేటప్పుడు నీకు నాకు అట్లా మాట్లాడకుండా మన అనే మాట్లాడాలి. మనకు అనే మాట రావాలన్నమాట వాళ్ళ నోట్ల నుంచి. అప్పుడే వాళ్ళకి మీరు వాళ్ళ లైఫ్లో వాళ్ళకి కావాలి, వాళ్ళతో కలిసి ఉండాలన్న కోరిక వాళ్ళల్లో బలంగా ఉంది అని మీరు అనుకుంటారు. ఒక కేరింగ్ పర్సన్గా ఉండాలి. అండ్ వాళ్ళ మాట్లాడేటప్పుడే ఆ మాటల్లోనే అనురాగం అనేది మీకు తెలియాలి. చాలా కేరింగ్ అండ్ ప్యాషన్ అంతా ఆ మాటల్లోనే మీకు తెలిసిపోతుంటుంది వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారు అనేది. అట్లా కాకుండా మీరు మెసేజ్ చేస్తే అది చూసిన ఒక గంట అరగంట తర్వాత చిన్న రిప్లై ఇవ్వడం, అసలు ఇవ్వకపోవడం, మిమ్మల్ని పట్టించుకోకపోవడం, ఇదంతా not good relationship. Okay, మీకు మంచి రిలేషన్షిప్ అంటే వాళ్ళు ఫస్ట్ మీకు ప్రయారిటీ ఇస్తారు. మీరు కూడా వాళ్ళని అర్థం చేసుకోవాలి. అందుకని ఊరికే మెసేజ్లు పెట్టి వాళ్ళని విసిగించకూడదు. వాళ్ళ వర్క్ ప్లే టైంలో వాళ్ళకి ఫ్రీ ఇచ్చేసేయాలి. మీకు ఇచ్చే టైంలో మీకు టైం వాళ్ళు మీకు టైం ఇచ్చేటట్లు చూసుకోవాలి. ఒకవేళ టైం ఇవ్వలేకపోతే ఇప్పుడు నాకు టైం కుదరదు అని వాళ్ళు ఒక చిన్న మెసేజ్ మీకు ఇచ్చేటట్లుగా వాళ్ళకి మీకు అలవాటు చే మీరు అలవాటు చేయాలి. అప్పుడైతే బ్యాలెన్స్ అవుతుంది అనమాట. మీరు ఎదురు చూసే పని ఉండదు, వాళ్ళు వచ్చి అక్కడ మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా ఉంటుంది రిలేషన్షిప్లో. అందుకని మీరు ఒక సిస్టమ్ లాగా పెట్టుకోండి. ఈ టైంలో మాట్లాడాలి. ఒక రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏదో ఒక టైంలో ఈ టైంలో నేను మాట్లాడతాను అని మనం మాట్లాడుకుంటాం. అట్లా పెట్టేసుకొని ఆ టైంలో మాట్లాడుకున్నా ఉంటే మాట్లాడుకుంటా ఉంటే మీకు ఆ మిస్అండర్స్టాండింగ్ అనేది రాదు. మీ పార్ట్నర్ మీకు మెసేజ్ చేయటం లేదు, మీకు కాల్ చేయటం లేదని మీరు ఎదురు చూడడం, బాధపడడం ఇవన్నీ ఉండవు అనమాట. ఓకే, అంటే మీ పార్ట్నర్ మీతో మాట్లాడే టైం క్వాలిటీగా ఉంటే చాలు. వాళ్ళు డే ఫుల్గా మీతో మాట్లాడాల్సిన అవసరమే లేదు. మాట్లాడిన టైం క్వాలిటీగా మీతో మాట్లాడుతున్నారా లేదా అని చూసుకోండి చాలు. Okay, what is your partner present situation? Me partner మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ పార్ట్నర్ పేరు మనసులో తలుచుకోండి. మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? వావ్, మీ పార్ట్నర్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా అనుకుంటున్నారు, లేదా మీ పార్ట్నర్ ఒక స్టార్ అయ్యి ఉండొచ్చు. తన విష్ ఫుల్ఫిల్మెంట్ ఏదో అయ్యింది. అండ్ ఎందుకో ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతా ఉన్నారు. ఏదో ఒక విషయంగా కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతా ఉన్నారు. ఓకే, మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారో చూడండి. మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
మీ పార్ట్నర్కి మీ దగ్గరికి రావాలనుంది, కానీ యాక్షన్ అంతగా తీసుకోవటం లేదు. మీ ఎనర్జీ తన ఎనర్జీలో తనున్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, సాలిడ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తన వర్క్కి తను ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తూ ఉన్నారు, ఎమోషనల్ అవ్వటం లేదు. అంటే ఎప్పుడు మనం వర్క్కి ఇంపార్టెంట్ ఇస్తేనే కదా రేపు మనీ మేకింగ్కి ఈజీగా ఉంటుంది. అందుకని ఊరికే ఎమోషనల్ అయిపోయి మెసేజ్లు ఇచ్చుకుంటా, కాల్ చేసుకుంటా, టైం వేస్ట్ చేసుకోకుండా ఉండకుండా వర్క్కి ఫస్ట్ వాల్యూ ఇస్తున్నారు. ఇలాగే ఉండాలి. ఫస్ట్ వర్క్, ఫస్ట్ ప్రయారిటీ వర్క్కి ఇవ్వాలి, తర్వాత రిలేషన్షిప్కి ఇవ్వాలి. మీ పార్ట్నర్ అలాగే చేస్తూ ఉన్నారు. ఏదో ఒక విషయంగా తన పరిస్థితులు అప్సైడ్ డౌన్ అయ్యి ఉన్నాయి. మేబీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికన్నా బాగలేకుండా రావడము, లేకపోతే తనకే హెల్త్ ఇష్యూస్ రావడము, ఏదో అయితే జరిగింది. అందుకే మీ పార్ట్నర్ మీతో మాట్లాడటం లేదు ఇప్పుడు. కానీ మీ పార్ట్నర్ మనసులో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలన్న కోరిక అయితే ఉంది స్ట్రాంగ్గా. అండ్ అబ్సెషన్ మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్. అంటే తన లైఫ్లో ఇలాంటి టవర్ మూమెంట్ వచ్చింది, తన పరిస్థితులు అప్సైడ్ డౌన్ అయిపోయాయి, మీకు ఎట్లా కన్వే చేయాలో తనకు తెలియటం లేదు, మీరేమనుకుంటారో, మీరు తనని మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారేమో అని ఒక భయం ఉంది. అందుకనే మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. ఏ ఏ యాక్షన్ తీసుకోలేని పరిస్థితిలో మీ పార్ట్నర్ ఉన్నారు. వెయిట్ చేస్తూ ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీరుంటేనే తను చాలా సంతోషంగా ఉంటారు, మీతో మాట్లాడుతుంటేనే తనకు చాలా కంఫర్ట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది అనుకుంటా ఉన్నారు. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలి, మ్యారేజ్ ఆఫర్ ఇవ్వాలి అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇక్కడ మనం క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాం. ఇక్కడ స్టార్ కార్డ్ ఎందుకు వచ్చింది, ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పార్ట్నర్ స్టార్ కార్డ్ ద్వారా? The star card ఎందుకు వచ్చింది? You are the best thing in my life, నువ్వే నా లైఫ్లో ఉన్న ఒక బెస్ట్ పర్సన్వి అని మీ పర్సన్ అంటున్నారు. You are equal to star అని మీ పర్సన్ చెప్తా ఉన్నారు. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? ఎందుకు మీ పర్సన్ యాక్షన్ తీసుకోవటం లేదు మీ దగ్గరికి? I love you unconditionally, మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ ఇప్పుడు కెరియర్ ఫోకస్డ్గా ఉన్నారు, అందుకే రాలేకపోతా ఉన్నారు. ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ ఎందుకు వచ్చింది? I know what I crossed the line with you, నేనేం లైన్ క్రాస్ చేశానో నాకు తెలుసు, అందుకే నేను నీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అంటున్నారు. I remember every detail of that day, నేను ప్రతి ఆ రోజు మన మధ్య ఏం జరిగిందో నేను గుర్తుంచుకో ఉన్నాను అని ప్రాక్టికల్గా ఉన్నారు మీ partner. I'm afraid to contact you, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి, మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలని కానీ ఎందుకో భయపడుతున్నారు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యేదానికి. I replay our conversation over and over. మీ ఇద్దరి కాన్వర్జేషన్ చాటు మళ్ళీ మళ్ళీ తిప్పి తిప్పి చూస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. ఎందుకంటే అది చూస్తూ ఉంటేనే తనకు ఒక సంతోషం, మీతో మాట్లాడుతున్నంత అనుభూతి తనకు వస్తూ ఉంది అక్కడ. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? I'm grateful for the spiritual lesson. మీ నుంచి నేర్చుకున్న స్పిరిచువల్ లెసన్కి తను చాలా ఇదిగా ఫీల్ అవుతా ఉన్నారు, గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. కానీ ఎందుకో ఒక విషయంగా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతూ ఉన్నారు. I don't react when people mention you. తను తన ఎనర్జీలో ఉన్నారు. ఎవరన్నా మీ పేరు ఎత్తితే కూడా తను ఏం రియాక్ట్ కాకుండా కామ్గా ఉన్నారు, మీరు తెలిసినట్లుగా చూపించుకోవటం లేదు. అండ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? It's time for me to heal now. నేను ఇప్పుడు హీల్ అవుతా ఉన్నాను. తన లైఫ్లో ఏదో ఒక జరిగింది, దాంట్లో నుంచి హీల్ అవుతా ఉన్నాను, కానీ నీకు నేను సాలిడ్ ఆఫర్ ఇస్తాను అని అంటున్నారు. ఇక్కడ టవర్ మూమెంట్ ఎందుకు వచ్చింది మీ పార్ట్నర్ లైఫ్లో? I lost myself why for a little while. Me partner తన ఏదో తనను తను కోల్పోయినట్లుగా ఫీల్ అవుతా ఉన్నారు. ఏదో తన జీవితంలో ఏదో ఒక టవర్ మూమెంట్ వచ్చింది, అప్సైడ్ డౌన్ అయ్యింది, అందుకనే తను కొంచెం లాస్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. The devil energy ఎందుకు వచ్చింది? I want to tell you how I feel. నేను ఎలా ఫీల్ అవుతున్నానో నీకు చెప్పాలి నేను, అందుకే నీ గురించే నేను ఆలోచిస్తున్నాను. నీకు ఎలా చెప్పాలి, నా లైఫ్లో ఇది జరిగింది అని నీ నీకు ఎలా చెప్పాలి అని నేను ఫీల్ అవుతా ఉన్నాను అంటున్నారు. King of Pentacles, you don't know how hard it was to let you go. నిన్ను let go చేయడం ఎంత కష్టమో తెలుసా? ఎందుకంటే నిన్ను నేను అంతగా అన్కండిషనల్గా ప్రేమిస్తున్నాను, అందుకే నిన్ను let go చేయలేకపోతున్నాను అని మీ పార్ట్నర్ చెప్తా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు, మీ ఏ ఎనర్జీలో ఉన్నారు, మీ పార్ట్నర్ ఏ ఎనర్జీలో ఉన్నారో చూస్తాం. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, కానీ తన లైఫ్లో ఏదో ఒక టవర్ మూమెంట్ వచ్చింది, తన పరిస్థితులు అప్సైడ్ డౌన్ అయ్యి ఉన్నాయి, అందుకే తను మిమ్మల్ని కాంటాక్ట్ చేయలేకపోతున్నారు, మీతో చెప్పలేకపోతున్నారు. కానీ చెప్పాలి అని చాలా స్ట్రాంగ్గా అనుకుంటా ఉన్నారు, కానీ చెప్పేదానికి తనకు టైం లేదు. అందుకే మీ గురించి ఒక పక్క ఆలోచిస్తానే తను వర్క్ చేసుకుంటా ఉన్నారు. మిమ్మల్ని తను let go ఎప్పటికీ చేయలేరు, ఎందుకంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో కలిసి టైం స్పెండ్ చేయాలి అని తను డిసైడ్ చేసేస్తున్నారు. ఓకే, అండ్ ఈ person మేషరాశి అయితే healer of the ages, me person మిమ్మల్ని హీల్ చేసేదానికి వచ్చిన పర్సన్. మీ person వృషభ రాశి అయితే మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మీ person మిథున రాశి అయితే మీరే తన ప్రపంచం అనుకుంటున్నారు. మీ person కర్కాటక రాశి అయితే తన మనసులో ఫీలింగ్స్ అంతా హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు. మీ person సింహరాశి అయితే the garden and the gate, తన మనసులో వచ్చి పాజిటివ్ ఆలోచనలే రాణిస్తున్నారు, నెగిటివ్ ఆలోచనలను రానివ్వటం లేదు.
అండ్ మీకోసం మీ గురించి పాజిటివ్గానే అనుకుంటా ఉన్నారు. మీ person కన్యా రాశి అయితే యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. మీ person తులారాశి అయితే మీ మీద ప్రేమ ఉన్నా షో చేయటం లేదు. మీ person వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని మెచ్చుకుంటా ఉన్నారు. మీ person ధనుసు రాశి అయితే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. మీ person మకర రాశి అయితే ఓర్పుతో ఉన్నారు. మీ person కుంభరాశి అయితే ఏదో తుఫాన్ లాంటిది తన లైఫ్లో జరగబోతా ఉంది. మీ person మీనరాశి అయితే తన ఫ్రెండ్స్తో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే మీ person ఎందుకు మీతో మాట్లాడటం లేదు అనే మీ క్వశ్చన్కి ఆన్సర్. మీ person లైఫ్లో ఏదో ఒక టవర్ మూమెంట్ వచ్చింది, తను అనుకోని పరిస్థితుల్లో ఉన్నారు అను అందుకే మీ person మీకు మెసేజ్ చేయటం లేదు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అన్ని ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి నాతో మాట్లాడాలి అని యూనివర్స్ని ప్రే చేయండి. Universe please send my person without any tension అని నాకు కామెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.